చిగురుమామిడి మండలంలో శ్రావణ శుక్రవారం పురస్కరించుకుని సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి సీఎం రేవంత్ రెడ్డికి రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మధ్యులు, బీసీ సంక్షేమ శాఖ మధ్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ పేరు మీద చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు, యువజన శాఖ అధ్యక్షులు, మహిళా శాఖ అధ్యక్షులు మరియు అన్ని విభాగాల అధ్యక్షులు, ముఖ్య కార్యకర్తలు అందరూ పాల్గొని పూజలు చేయడం జరిగింది. అనంతరం గుడి నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు నినాదాలతో భారీ ర్యాలీగా వెళ్లడం జరిగింది. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేయడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకి, తుమ్మల నాగేశ్వరరావుకి, ఆ తర్వాత హుస్నాబాద్ శాసనసభ్యులు మరియు రవాణా సంక్షేమ శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. మండల నాయకులు ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చిగురుమామిడి ఇన్ఛార్జి ఎస్ఎల్ గౌడ్ ఆయన మాట్లాడుతూ, ఆనాడు రాహుల్ గాంధీ రెండు వేల ఇరవై రెండు మే ఆరున వరంగల్లో ప్రకటించిన రైతు డిక్లరేషన్లో భాగంగా రైతుల పంట రుణాలను మాఫీ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ మాటిచ్చినట్టు రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రూపాయల పంట రుణాలన్నింటినీ ఒకే దఫా మాఫీ చేసి రైతులకు విముక్తి కలిగిస్తామని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి గారు మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అంటే రైతుల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే కర్షక రాజ్యం, పేద బడుగు బలహీన వర్గాల పార్టీయే కాంగ్రెస్ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ మాటిచ్చింది అంటే ఆ మాటకు కట్టుబడి ఉంటుంది. ఇట్టి కార్యక్రమానికి జిల్లా అధికార ప్రతినిధి ఐరెడ్డి సత్యనారాయణ, జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు ఓరుగట్టి భారతీదేవి, మండల ఉపాధ్యక్షుడు ఠాగూర్ నరేందర్ సింగ్, మండల మహిళా అధ్యక్షురాలు పోలు స్వప్న, యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు రెడ్డి యాదగిరి, జిల్లా యువజన కాంగ్రెస్ కార్యదర్శి బోయిని ఎస్సీ సెల్ మండల అధ్యక్షుడు అందే పరశురాం నరేష్, మండల social media convener Boini Venugopal, మాజీ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు మొట్టుపల్లి ఆదర్శ్, మండల సీనియర్ నాయకుడు పూల లచ్చిరెడ్డి, యువజన కాంగ్రెస్ నాయకులు గొట్టె రఘుబాబు, జిల్లాల రమేష్, సంతోష్, అన్ని గ్రామ శాఖ అధ్యక్షులు ఇనుగాల శ్రీనివాసరెడ్డి, పూదరి వేణు, గాదపాక సునీల్, శివకుమార్, సంపత్ రెడ్డి, మల్లారెడ్డి, ఖుష్బుద్దీన్, సంపతి, ఎలగందుల లక్ష్మణ్, వడియాల సుధాకర్ రెడ్డి అందరూ పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీముఖి రమేష్, పిల్లి కొమరయ్య, బంగర మల్లేశం, వడియాల సంతోష్ రెడ్డి, జగన్, భిక్షపతి, శివకుమార్, కిషన్, భట్టు శ్రీను, సందీప్ రెడ్డి, సతీష్, శ్రీను, ఐలయ్య, వెంకటేష్, రైతులు మరియు యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉద్యమాల హుస్నాబాదు ఉదయించిన సూర్యుడై నియంత పాలనకు నిప్పు పెట్టక నడిచిండురా.
పాలనకు నిప్పు పెట్టగ నడిచిండురా. అరే మండలాలు అన్న వెంట దండుగట్టుకున్నయి, పొన్నమన్నతో కాంగ్రెస్ జెండ పట్టుకున్నయి.
పొన్నమన్నతో కాంగ్రెస్ జెండ పట్టుకున్నయి.
సబ్బండా కులాలన్నీ స్వాగతాలు పలికినై, చేతు గుర్తు జెండ వట్టి చేతుల చెయ్యేసినై. పొన్నం ప్రభాకరన్న గెలుపుకయ్యి సాగరా, బయలెల్లి వస్తుండు బయలెల్లి వస్తుండు
బయలెల్లి వస్తుండు ప్రభాకరన్న, బహుజన బాంధవుడు మన పొన్నమన్న. కాంగ్రెస్ జెండెత్తి కదిలే ఊరు వాడా, పొన్నమన్న నేల మనకు తోడు నీడా.
ఏ భగభగమని మండేటి నిప్పుల దండై తెలంగాణ ఇచ్చిన మన కాంగ్రెస్ జెండై.
తెలంగాణ ఇచ్చిన మన కాంగ్రెస్ జెండై.
అరే.